పత్రికకు ప్రతి ఒక్క పేజీ వాల్యుబుల్ పత్రికలో, ఎందుకంటే అది మనది ఎనభై రెండు పేజీల పుస్తకం, అది మ్యాగజైన్. దాంట్లో ప్రతి ఒక్క పేజీ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. సో మనము ఎంతమంది మాస్టర్స్, పత్రిగారి యొక్క స్టైల్ ఏంటంటే ఎంత క్లిష్టమైనదైనా సరే సులభంగా సూటిగా చెప్పడం అనేది పత్రిగారి స్టైల్ కదా. సో ఎంతో గొప్ప నిగూఢమైన ధ్యానాన్ని సింపుల్ గా శ్వాస మీద ధ్యాస అని ఒక ఇన్స్టెంట్ కాఫీని కలుపుకొని తాగినంత సులభంగా మనకు నేర్పించారు పత్రిగారు. అలాంటిది మనకు గొప్ప గొప్ప సబ్జెక్టును మనం అందించాలంటే ఎంత సరళంగా అందించాలి అన్నది నేను తెలుసుకున్నటువంటి పత్రిగారి దగ్గర నుంచి నేను నేర్చుకున్నటువంటి గొప్ప టెక్నిక్ అనమాట. అంటే ఎంత కాంప్లికేటెడ్ ఉండనియండి, అర్థం చేసుకోవాలి. పత్రిగారు అదే చెప్పేవారు అనమాట. ఫస్ట్ మీకు అర్థమైందా అని అడిగేవారు. ఏదైనా ఆర్టికల్ సార్ ముందు పెడితే మీకు అర్థమైందా మేడం అని అడిగేవారు. ఎస్ సార్ అంటే then go ahead అనేవారు అనమాట. అంటే నాకే అర్థం కాకపోతే నేను ఎంతమంది అంటే చదివే వాళ్ళకు ఎలా అర్థమవుతుంది అనేది పత్రిగారి యొక్క ఆ స్టైల్ అన్నమాట. సో సింపుల్ గా, సరళంగా, సూటిగా చెప్పాలన్నమాట. ఏదైనా సరే ఉపనిషత్తులు కానీ, వేదాలు కానీ, ఆ గ్రంథాలను గురించి కానీ ఏదైనా సరే వాళ్ళకు చదివే వాళ్లకు అది నాది అనే ఒక అప్నాపన్ని ఫీల్ కావాలి అని చెప్పేవారు అనమాట. సో అలాగా మరి ఆ ముఖ్యంగా సార్ యొక్క సందేశాలను ఆ దానిని మనము ప్రింటింగ్ లో పెట్టాల్సి వచ్చినప్పుడు అది నిజంగా ఒక కత్తి మీద సాములాగానే ఉంటది అన్నమాట. ఎందుకంటే సారు ఎక్కడో స్టేజ్ మీద స్పీచ్ ఇస్తూ ఉంటారు. ఆ స్టేజ్ దగ్గర ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి కాలు ఊపడమో లేకపోతే పక్క వాళ్ళతో మాట్లాడడమో ఏదో చేస్తూ ఉంటే వాళ్ళను తిట్టుకుంటూ సారు ఆ వాళ్ళను అంటే తిట్టడం కాదు, వాళ్ళను మందలించుకుంటూ వాళ్ళకు చెప్పుకుంటూ ఆ ఆ రోజు సందేశం అంతా అలాగే ఉంటది. దానిని స్క్రిప్ట్ చేసేటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా దాన్ని స్క్రిప్ట్ చేయాలి. ఎందుకంటే ప్రింటింగ్ లోకి వచ్చేసరికి ఒక వంద సంవత్సరాలు ఉండిపోతుందో, రెండు వందలు ఉంటుందో, లేకపోతే ఎప్పటికీ ఉండిపోయేటువంటిది కదా. అది పెట్టినప్పుడు దానిని ఎంత సూటిగా రానియాలి దాని సబ్జెక్ట్ అని చెప్పి దాని మీద ఒకసారి ఇలాగే నేను ఉన్నది ఉన్నట్టు సార్ చెప్పింది చెప్పినట్టు ప్రతి ఒక్క మాటనలా రాస్తూ ఒక ఆర్టికల్ తయారు చేశాను అనమాట. ఇంకా ఆ రోజు సార్ కూర్చోబెట్టి ఒక ఎడిటర్ యొక్క లక్షణాలు ఏంటి అని చెప్పి క్లియర్ గా చెప్పారనమాట కూర్చొని. అసలు ఎడిటర్ ఎలా ఎడిటింగ్ చెయ్యాలి, ఎక్కడెక్కడ ఎడిటింగ్ చేయాలి, ఎంత మేరకు ఎడిటింగ్ చేయాలి, ఎంత అంటే ఎంత ప్రిసైజ్డ్ గా సబ్జెక్టును అందించాలి అన్న దాని మీద సార్ ఒక రెండు గంటల సేపు నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తర్వాత ఒక ఎడిటర్ కి all technical, non technical everything వచ్చి ఉండాలి అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ట్రైనింగ్ అయ్యి అయినా సరే అవన్నీ నేర్చుకోండి అని చెప్పారనమాట. జనరల్ గా పేపర్ వర్క్ చేస్తే చాలు అయిపోతది అని అనుకుంటాం కదా, కానీ సారు టెక్నికల్ గా వాళ్ళంతా ఏం చేస్తున్నారు అది కూడా మీరు నేర్చుకోవాలి, that is your duty అని చెప్పారు. నిజంగా అది నేర్చుకున్నాను కాబట్టి తర్వాత మనకు కరోనా టైం వచ్చినప్పుడు కంప్లీట్ గా నేను ఆ మ్యాగజైన్ ని ఆన్లైన్ లో చేయాల్సి వచ్చింది అనమాట. అండ్ నేను ఆస్ట్రేలియా వెళ్ళినా, న్యూజిలాండ్ వెళ్ళినా, అదే సారీ ఆస్ట్రేలియా వెళ్ళినా, ఇంగ్లాండ్ వెళ్ళినా, తర్వాత సింగపూర్ వెళ్ళినా, నేను ఆన్లైన్ లో మ్యాగజైన్ తయారు చేయడానికి సార్ ఇచ్చిన ట్రైనింగ్ అనేది ఎంత బాగా పనిచేసిందంటే, అంటే సారు రాబోయే ఆ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మనకి ఇప్పుడే పాఠాలు నేర్పించేస్తారనమాట కదా. నేను ఆ టెక్నాలజీ అది నేర్చుకున్నాను కనుక మ్యాగజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ఎలా కంప్యూటర్ లో అదంతా ఎలా చేసుకోవాలి అదంతా తెలుసుకున్నా కాబట్టి కరోనాలో ఏమాత్రం మనకు ఎవరికి ఇబ్బంది లేకుండా మనము ఆ ప్రపంచం అంతా లాక్డౌన్ అయినా సరే మ్యాగజైన్లను తయారు చేయడం జరిగిందనమాట. మూడు నెలలు ప్రపంచం అంతా స్తంభించిపోయింది, కానీ ధ్యాన జగత్ ఆఫీస్ మాత్రం స్తంభించలేదు. ప్రతిరోజు వర్క్ నడుస్తూనే ఉంది. ధ్యాన జగత్తులో ఉన్న వాళ్ళందరికీ కరోనాలు వచ్చాయి, వాళ్ళు ట్రీట్మెంట్లు తీసుకుంటూనే ఉన్నారు. అంటే ఇన్ the sense లో ఇంట్లో కూర్చొని వాళ్ళు చేయాల్సినవన్నీ చేసుకుంటూనే ఉన్నారు, చేస్తూనే మ్యాగజైన్ వర్క్ కూడా చేస్తూనే మరి ఆ ప్రతి నెల పత్రిక పత్రికను డిజిటల్ కాపీలు అందించాము. మరి లాక్డౌన్ అయిపోగానే ఆ మూడు డిజిటల్ కాపీలు ఏవైతే ఉన్నాయో మూడు పత్రికలను మళ్ళీ ప్రింటింగ్ లో తీసుకొచ్చి మళ్ళీ అందరికీ పోస్ట్ లో కొరియర్లలో పంపడం జరిగింది అనమాట. అంటే ఎక్కడ పని ఆగకుండా వెళ్ళిపోవడం అనమాట. అలా పత్రిక యొక్క సందేశాలను వంద సార్లన్నా వినందే దానిని కరెక్ట్ గా తీసుకురావడానికి మాకు అంత రిఫైనింగ్ చేసుకున్న తర్వాత సార్ ముందు పెట్టేవాళ్ళం అనమాట. సారు అంతలా మాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. తర్వాత సారు ప్రతి నెల ఒక మెయిన్ మెసేజ్ అని ఇచ్చేవారు. కూర్చుంటే రా రాయించేవారు అనమాట. నేనే కూర్చొని రాసుకునేదాన్ని, సార్ చెప్తూ ఉండేవారు, రాసుకునేదాన్ని. రాసిన దాన్ని టైపింగ్ చేయించిన తర్వాత కనీసం twenty to twenty five times correction చేసేవారు అనమాట. పుస్తకం అంతా ఎనభై రెండు పేజీలు ఉంటే సార్ మెసేజ్ రెండు పేజీలు ఉండేది. ఆ రెండు పేజీలను కూడా thirty to forty times correction చేసిన రోజులు ఉన్నాయన్నమాట. అప్పుడు నాకు అనిపించేది ఎన్ని ఇన్నిసార్లు అంటే ఇన్నిసార్లు ఎందుకు కరెక్షన్ చేస్తున్నారు అంటే నిజానికి ప్రతి కరెక్షన్ లో కూడా ఒక ఇంప్రూవ్మెంట్ ఉంటుండేది అనమాట. దాంట్లో అద్భుతంగా ఉండేది ఆ కరెక్షన్స్. మధ్య మధ్యలో సారు ఆ చుక్కలు పెట్టేవారు, మళ్ళీ నెక్స్ట్ ఆ చుక్కలు పెట్టి కరెక్షన్ చేయించి మళ్ళీ దాన్ని కాపీ తీసుకొచ్చి ఇవ్వగానే చుక్కలు తీసేసేవాళ్ళు. ఆ మళ్ళీ ఇంకెక్కడో కొటేషన్స్ పెట్టేవాళ్ళు, మళ్ళీ ఇంకొక వర్క్ వర్డ్ మార్చేవాళ్ళు, మళ్ళీ ఆ వర్డ్ తీసేసేవాళ్ళు. ఇలా గమ్మత్తుగా అంటే చాలా సార్ది చాలా సైంటిఫిక్ గా చాలా టెక్నికల్ గా ఉండేది అనమాట సార్ కరెక్షన్స్. ఆ అప్పుడు చెప్తుండేవారు అనమాట సారు. అంటే ఆ పేపర్లు మేము తెచ్చి ఇస్తున్నప్పుడు కూడా సారు ఎంత సూక్ష్మంగా చూస్తారంటే ఆ పేపరు ఇస్తూ ఉంటే కూడా మన వైపు, మన ఫేస్ వైపు ఇంత నిశితంగా చూస్తూ పేపర్ తీసుకునేవారు అనమాట. అంటే మనం చేసే పనిలో విసుగుపడుతున్నామా మనము అన్నది కూడా గమనించేవారు అనమాట. ఆ ఆ అంత అంత జాగ్రత్తగా ఉండాల్సి వచ్చేది సార్ దగ్గర. అంటే మనం చేసే పనిలో అంకిత భావం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనేది మనము పత్రి సార్ వర్క్ లో సార్ కూడా ఎంత డెడికేటెడ్ గా చేసేవారంటే ఆ ట్వంటీ టు థర్టీ టైమ్స్. ఆ తర్వాత ఎలా ఉండేదంటే అప్పుడు చెప్పేవారు అనమాట సారు, ఆ సార్ ఎలా ఉంది మేడం, ప్రతిసారి కరెక్షన్ కాగానే అడిగేవారు అనమాట, ఎలా ఉంది మేడం ఇంప్రూవ్మెంట్ బాగుందా ఇప్పుడు అనేవారు. అవును సార్ ఇప్పుడు బాగుంది సార్, ఇందాకటికంటే ఇప్పుడు బాగుంది సార్ అని చెప్తూ చాలా ఫస్ట్ టైంకి ఇప్పటికి చాలా డెవలప్ అంటే మంచిగా ఉంది సార్ ఇప్పటికి అప్పటికి ఇప్పటికి అని చెప్పి చెప్పినప్పుడు సార్ చెప్పేవారు అనమాట, ఇదేముంది మేడం, గాంధీ గారు మూడు వందల సార్లు కరెక్షన్ చేసుకున్నారట ఆయన సత్యశోధన పుస్తకాన్ని, ఆయన ఆత్మకథ పుస్తకాన్ని, నేను ముప్పై సార్లు కదా కరెక్షన్ చేసింది అని అనేవారు అనమాట. అంటే చూడండి ఎంత అంటే సార్ తన మెసేజ్లను మాత్రం చాలా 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 కేర్ఫుల్ గా కరెక్షన్ చేసేవారు అనమాట. సో అంటే అన్నిటినీ కరెక్షన్ చేసేవారు సార్, పర్టికులర్ గా మెసేజెస్ ని మాత్రం చాలా జాగ్రత్తగా కరెక్షన్ చేసేవారు. మరి వందల సంవత్సరాల పాటు ఇక్కడ ఉండి రాబోయే తరాలకు మార్గదర్శకత్వాలు కదా సార్ మెసేజ్లన్నీ కూడా. మరి ఏ మెసేజ్ చూడండి అసలు కంప్లీట్ గా లైఫ్ టర్న్ అయిపోయే మెసేజెస్ ఉంటాయి పత్రి సార్ ఇవన్నీ కూడా. సో అద్భుతమైన మెసేజ్లు. మరి వందల సార్లు వాటిని విని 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 వాటిని రాస్తూ ఉన్నందుకు ఎంత నా లోపలికి ఆ మెసేజ్ లేక సారాంశం వెళ్ళిపోయిందో నిజంగా ఇప్పుడు వర్క్ చేస్తుంటే తెలుస్తా ఉంది. మరి తర్వాత ఎంతో గొప్ప గొప్ప గురువులు సార్ సజెస్ట్ చేసేవారు కొంతమంది గురువులను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క ఇంటర్వ్యూలు తీసుకోమని చెప్పి. అలా గురువులతోటి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ ఇంటర్వ్యూలు తీసుకుంటున్నప్పుడు ఎంత గొప్ప విషయాలు మనం తెలుసుకునే వాళ్ళు, నేను తెలుసుకునేదాన్ని. ఆ తర్వాత గురువుల జీవిత చరిత్రలు మనము కొన్ని తీసుకొని మ్యాగజైన్ లో వేస్తున్నప్పుడు అవి చదవడం ద్వారా వాటిని ప్రిసైజ్డ్ గా చేసి వ్రాయడం ద్వారా ఎన్నో గొప్ప విషయాలను తెలుసుకోవడం జరిగింది. మరి మన పిరమిడ్ మాస్టర్స్ ముఖ్యంగా వాళ్ళ యొక్క జీవిత అనుభవాలను పుస్తక మ్యాగజైన్ లో వేయడం అదొక గొప్ప వరము, అవకాశము. ఎందుకంటే ఏదో పుస్తకం నుంచి తీసి రాయడము లేకపోతే ఆ అది చేయడం వేరు, వాళ్ళ యొక్క జీవితాల అనుభవాలను గురించి రాయడం అనేది నిజంగా కొత్త గ్రంథాలను తయారు చేస్తున్నట్టే అవన్నీ కూడా కదా. ఆల్రెడీ ఉన్న గ్రంథాల నుంచి కొంత సబ్జెక్ట్ తీసి వేయడము లేదా ట్రాన్స్లేట్ చేసి వేయడం వేరు వేరే సంగతి, కానీ ఇది కొత్తగా క్రియేట్ చేయడం కదా. వాళ్ళ యొక్క జీవిత చరిత్రలను, జీవిత అనుభవాలను, ధ్యాన జీవిత అనుభవాలను తీసుకొచ్చి మ్యాగజైన్ లో వేయడం అనేది నిజంగా నాకు చాలా అద్భుతంగా ఉండేది. తర్వాత మన పిరమిడ్ మాస్టర్లతోటి ఇంటర్వ్యూస్, అది కూడా చాలా బాగుండేది. That is Patriji, అది నాకు చాలా ఇష్టమైనటువంటి ఒక గొప్ప శీర్షిక. పత్రి గారితో వాళ్ళ అనుభవాలను అనుబంధాలను తెలియజేస్తూ చాలా బ్యూటిఫుల్ గా ఉండేది, అదొక గొప్ప శీర్షిక. సో ఇలా ధ్యాన జగత్ ఎప్పటికప్పుడు పత్రి గారు కొత్త కొత్త ఆ విధంగా దానిని ఇన్నోవేటివ్ గా మారుస్తూ ఉండేవారు. సో నా అంతా చేసేవారు పత్రి గారే. పత్రి మ్యాగజైన్ అంతా తయారు చేసిన తర్వాత పత్రి గారు దాన్ని అంతా ఆ బ్యూటిఫై చేసిన తర్వాత దాన్ని శంఖంలో పోస్తే తీర్థమైనట్టు దాని బ్యూటిఫికేషన్ డిఫరెంట్ గా ఉండేది. అయిపోయిన తర్వాత మ్యాగజైన్ వచ్చిన తర్వాత కంగ్రాచులేషన్స్ మేడం, అద్భుతంగా ఉంది మ్యాగజైన్, ఆ నెల నెల గడ్డం నూరేళ్ళ ఆయుష్ అని చెప్పేవారు అనమాట. అంటే ప్రతి నెల మ్యాగజైన్ తయారు చేసి ఆ వర్క్ చేసినందుకు మాకు ప్రతి నెల ఆ మ్యాగజైన్ కి ఆ మ్యాగజైన్ టీమ్ కి అందరికి ఒక నూరేళ్ళ ఆయుష్ పెంచుతూ వెళ్ళేవాళ్ళు అనమాట పత్రి గారు. సో అదొక గొప్ప జర్నీ పత్రి గారితోటి. ఆ సో అప్పుడు పత్రి గారితోటి ఏమేం నేర్చుకున్నాము, ఎలా ఎంతటి కేర్ఫుల్ గా ఎంతటి ఎరుక స్థితిలో మనం ప్రతి పని చెయ్యాలని నేర్చుకున్నామో అవన్నీ ఇప్పుడు మనకు అనుభవంలోకి వస్తూ ఉన్నాయి. So really wonderful journey with Patriji.
Dhyana Jagat అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని W W W dot dhyana jagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
dhyana jagat చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో dhyana jagat magazine తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యాని ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ dhyana jagat మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నారు, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నారు. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి dhyana jagat మ్యాగజైన్కి పంపించండి.
dhyana jagat చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.